Hi friends, welcome to my channel. పెద్ద నోట్ల రద్దుతో బ్యాంకుల ముందు, ఏటీఎంల ముందు ప్రజలంతా క్యూ కడుతున్నారు. కొంతమంది అయితే ఏటీఎంల దగ్గర రాత్రిపూట నుంచే క్యూ కడుతున్నారు. మార్నింగ్ టైంలో ఏటీఎం మిషన్లో మనీ డిపాజిట్ అవ్వగానే వీళ్ళందరూ మనీ విత్డ్రా చేసుకుని వెళ్తున్నారు. ఇలాంటి ఏ ఇబ్బందులు పడకుండా ఒక గ్రామం ఉంది. గుజరాత్లో అకోదరా అనే ఈ గ్రామంలో ఏటీఎం దగ్గర క్యూలో నిల్చోరు, బ్యాంకుల దగ్గర క్యూలో నిల్చోవట్లేదు. ఎందుకా అని గమనిస్తే ఈ గ్రామంలోని ప్రజలంతా ఎస్ఎంఎస్ల ద్వారానే డబ్బు చెల్లిస్తారు. అది 1000 అయినా లేక 10 రూపాయలైనా నగదు చెల్లించాల్సిన వ్యక్తి అకౌంట్ నెంబర్కి డబ్బును ఎస్ఎంఎస్ ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తారు. సంవత్సరం క్రితం ఈ గ్రామాన్ని ఓ ప్రైవేటు బ్యాంకు డిజిటల్ గ్రామంగా మార్చేందుకు నడుం బిగించడమే ఇందుకు కారణం. అప్పటి నుంచి ఈ గ్రామంలో కొనుగోళ్లు, తిరిగి చెల్లింపులు మొత్తం ఆన్లైన్ ద్వారానే సాగుతున్నాయి. దేశంలోని తొలి డిజిటల్ గ్రామం కూడా అకోదరే. ఈ గ్రామంలో మొత్తం 24 గంటలు వైఫై అందుబాటులో ఉంటుంది. ఈ గ్రామంలో ఒక ఏటీఎం కూడా ఉంది. కానీ గ్రామస్తులు ఎవరూ దాన్ని వినియోగించుకోరు. గ్రామంలోని 1500 మంది జనాభాకు బ్యాంకు ఖాతాలున్నాయి. ప్రతి ఒక్కరూ ఏ వస్తువు కొనుగోలు చేయదలుచుకున్నా, అమ్మదలుచుకున్నా బ్యాంకు ఖాతాల ద్వారా మాత్రమే డబ్బు చెల్లింపులు చేస్తారు. గ్రామం మొత్తం వైఫై సౌకర్యం ఉన్నా అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు లేకపోవడంతో ఎస్ఎంఎస్ విధానాన్ని అనుసరిస్తున్నారని బ్యాంక్ అధికారి తెలిపారు. మనకు కూడా ఈ విధంగా తయారు చేసి ఉంటే ఎంత బాగుండేది. ఇప్పుడు ఇన్ని ఇబ్బందులు ఉండేవి కాదు కదా. సామాన్య ప్రజలు కష్టపడేవాడు కాదు కదా. స్మార్ట్ ఫోన్ లేకపోయినా వాళ్ళు ఎస్ఎంఎస్ ద్వారా నగదు చెల్లింపులు జరుపుకుంటున్నారు. మనలాంటి సిటీలో ఉన్న వాళ్ళు ఇంత ఇబ్బందులు పడుతుంటే గ్రామాల్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందని చాలామంది అంటుంటే, ఇలాంటి గ్రామాలు ఉన్నప్పుడు ఎందుకు ఇబ్బందులు పడతారండి? ఇలాంటి గ్రామాలు మన దగ్గర కూడా రావాలని చెప్పేసి దీనికోసం మీరేం చేయగలుగుతారో ఆలోచిస్తూ ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. మీరు నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ను చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను దాని గురించి R&D చేసి మీకు నేను ఆ ఇన్ఫర్మేషన్ని అందజేస్తాను. జై భారత్, జై హింద్.